హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను చేసే స్పెషల్ టేస్టీ టేస్టీ కర్రీ వచ్చేసి EggCurry అండి. EggCurry అంటే అందరికీ తెలిసిందే కదా, కానీ ఈసారి నేను చేసేది కాస్త స్పెషల్. ఎగ్ పీసెస్ కట్ చేసి సింపుల్గా చేశాను. రోటీతో ఒక్క బైట్ వేసుకుంటే వావ్, రుచికి బదులే లేదండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం. EggCurry కోసం నేనైతే 5 ఎగ్స్ని తీసుకున్నానండి. ఈ 5 ఎగ్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మీకు ఎల్లో ఇష్టం లేదు అంటే ఎల్లో కూడా రిమూవ్ చేసి చేసుకోవచ్చు, కానీ ఎల్లో వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే ఎగ్స్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా వేయించుకోవాలి. ఎగ్స్ని వేయించడం కోసం ఒక పాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొంచెం కారం, కొంచెం సాల్ట్, అలాగే చిటికెడు పసుపు వేసి ఈ మూడు కొంచెం ఆయిల్లో కలిసేంత వరకు కలిపి ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ పీసెస్ మొత్తాన్ని ఆయిల్లో వేసి వేయించాలి. ఇలా వేయించడం వల్ల EggCurry చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం తినే ప్రతి బైట్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది మనకి. ఎగ్ని వేయిస్తే ఆ రుచే వేరండి. ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి. ఇలాంటివి మీరు ట్రై చేయకపోతే చాలా మిస్ అవుతారు. ఇలా వేయించుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడు వేరే బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక పెద్ద ఆనియన్ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేయించాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ ఆనియన్స్ని బాగా వేయించండి. చూడండి, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్క పీసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు మొత్తం పీలంతా తీసేసి వేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చి, అలానే కొంచెం మిరియాలు. ఎగ్ కర్రీలోకి మిరియాల ఫ్లేవర్ అయితే సూపర్ అండి, చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేయకపోతే మాత్రం చాలా మిస్ అవుతారు టేస్ట్ని. చూడండి, ఇలా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకొని దీనిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొత్తం మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, గుప్పెడు గుప్పెడు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. కరివేపాకు, అలానే పెరుగు, 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవడానికి మనకి కరెక్ట్గా సరిపోతుంది పేస్ట్లా. అలానే మీకు కొంచెం పేస్ట్ అవ్వలేదు అంటే కొంచెం వాటర్ పోసుకొని ఇలా మెత్తని పేస్ట్లా రెడీ చేసుకోండి. చూడండి, ఇలా అయితే సరిపోతుందండి. ఇది మన ఎగ్ కర్రీకి చాలా టేస్ట్ని ఇస్తుందండి. The best టేస్ట్ని ఎంజాయ్ చేయగలుగుతాం. ఇప్పుడు వేరే బాండీ తీసుకుని దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి 1 స్పూన్ జీలకర్ర, చిటపటలాడేంత వరకు వేయించి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమం మొత్తాన్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్ పేస్ట్ మొత్తాన్ని కూడా వేసి వేయించాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా వేయించాలి. చూడండి, ఇలా గ్రీన్ కలర్లో మొత్తం ఆయిల్ అంతా సెపరేట్ అవుతుంది కదా, ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించండి. సెపరేట్ అయిన తర్వాత మనం స్పైసెస్ని అయితే యాడ్ చేయాలి. 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ధనియాల పౌడర్ 1 స్పూన్ ఉంటుందండి, వేయించిన జీలకర్ర పౌడర్. ఈ స్పైసెస్ మొత్తాన్ని కూడా వేసి బాగా వేయించాలి. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా ఈ మసాలాలన్నీ వేయించాలి. చూడండి, ఇలా ఆయిల్ సెపరేట్ అయినప్పుడు మనం ఈ కర్రీని పొడి పొడిగా కావాలి అనుకుంటే ఈ టైంలో ఎగ్ పీసెస్ వేసి వేయించి గరం మసాలా వేసి దించేస్తే సరిపోతుందండి. నేను దీన్ని గ్రేవీ కోసం చేస్తున్నాను, అందువలన ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నాను. గ్రేవీ కోసం కావాలితే ఇంకా మీరు మీ రుచికి తగ్గినట్టుగా వాటర్ వేసుకోవచ్చు. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వీటిని ఉడికించండి. ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్ పీసెస్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. చూడండి, ఇలా మొత్తం ఎగ్ పీసెస్ మొత్తాన్ని వేయించి ఒక 2 మినిట్స్ ఉడికించండి. మూత అది ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా ఉడికించిన తర్వాత లాస్ట్గా కొంచెం కొత్తిమీర, అలానే గరం మసాలా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒక 1 మినిట్ అయితే ఉడికించండి, సరిపోతుంది. మన tasty tasty egg masala curry అయితే రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి, దేనిలోకి తిన్నా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేస్తే తర్వాత మీ కిచెన్లో రెగ్యులర్ కర్రీ ఇదే అవుతుందండి. Trust me. ఇలాంటివి మీరు ట్రై చేయకపోతే కంపల్సరీ ఈ టేస్ట్ని అయితే మిస్ అవుతారండి. ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.